ఏడవ అధ్యాయము ఆత్మ గురించిన అధ్యయనము. పరిశుద్ధ గ్రంథము అధ్యయనము చేయునప్పుడు మనము ప్రత్యేక శ్రద్ధ చూపించవలసిన విషయము ఒకటి కలదు. మనము కేవలం పాత నిబంధన మాత్రమే చదివిన ఎడల అది క్రొత్త నిబంధనకు విరుద్ధమైనదిగా అనిపించును మరియు క్రొత్త నిబంధన మాత్రమే చదివిన ఎడల అది పాత నిబంధనకు విరుద్ధమైనదిగా అనిపించును. కాబట్టి మనము పరిశుద్ధ గ్రంథము చదివినప్పుడు మొదటిగా మనము పాత నిబంధన మరియు క్రొత్త నిబంధన గ్రంథముల యొక్క ఉద్దేశ్యము అర్థం చేసుకోవలసియున్నది మరియు పాత నిబంధన యొక్క బోధనలకు మరియు క్రొత్త నిబంధన యొక్క బోధనలకు మధ్యగల భేదములను దృష్టిలో పెట్టుకోవలెను. సాధారణముగా పరిశుద్ధ గ్రంథపు బోధకులు పాత నిబంధన మరియు క్రొత్త నిబంధన గ్రంథము యొక్క వాక్యములను ఒకే విధముగా వివరిస్తారు. నిజానికి కొన్ని వచనములకు ఒకే అర్థం ఉండవచ్చు, కానీ వాస్తవమునకు ఆ రెండు నిబంధన గ్రంథములకు గొప్ప భేదము కలదు. వాటికి పరలోకము మరియు భూలోకము, సూర్యుడు మరియు చంద్రుడు, నిజస్వరూపము మరియు ఛాయ, వాస్తవము మరియు కాపీల లాంటి భేదము కలదు. మనము దీనిని అర్థం చేసుకున్నప్పుడు ఛాయ అయిన పాత నిబంధన ద్వారా నిజస్వరూపమైన క్రొత్త నిబంధన యొక్క గూఢమైన సత్యమును రెండింటి మధ్య ఏ విధమైన భేదాభిప్రాయము లేకుండా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అపొస్తలుడైన పౌలు ఈ విధముగా వ్రాసియున్నాడు. ఎఫెసీయులకు మూడవ అధ్యాయం ఐదవ వచనం. ఈ మర్మమిప్పుడు ఆత్మమూలముగా దేవుని పరిశుద్ధులగు అపొస్తలులకును ప్రవక్తలకును బయలుపరచబడియున్నట్టుగా క్రొత్త నిబంధన యొక్క కాలములో పూర్వకాలములయందు మనుష్యులకు తెలియపరచబడలేదు, పాత నిబంధన కాలములో. మరియు అపొస్తలుడైన పేతురు ఈ విధంగా చెప్పెను. రెండు పేతురు మూడవ అధ్యాయం పదహారవ వచనము. వీటిని గూర్చి తన పత్రికలన్నిటిలోనూ బోధించుచున్నాడు, అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. వీటిని విద్యావిహీనులను అస్థిరులైన వారును తక్కిన లేఖనములను అపార్థము చేసినట్లు పాత నిబంధన యొక్క లేఖనములు తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేయుదురు. రెండు నిబంధనలను మనము భిన్నమైన మార్గాలలో చదువవలెనని పై రెండు వచనములు సూచిస్తున్నాయి. పాత నిబంధన అనునది క్రొత్త నిబంధన కాలములలో రాబోయే వస్తువులకు ఛాయ వంటిది మరియు క్రొత్త నిబంధన అనునది పరిశుద్ధాత్మ చేత ప్రవక్తలకు మరియు అపొస్తలులకు బయలుపరచబడిన గూఢమైన సత్యమును నేరుగా బోధించును. వాస్తవానికి ఛాయ అయిన పాత నిబంధన క్రొత్త నిబంధన సమయము నందు రాబోయే విషయములను ప్రతిబింబించు ఒక అద్దము వలె పనిచేయును. భౌతికపరమైన ఆనందానికి మరియు భూలోకపరమైన ఆశీర్వాదములకు పాత నిబంధన ఒక బోధనగానున్నది. ఇలా వ్రాయబడినట్లు ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటవ వచనం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలనన్నిటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీయు నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణములో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కి టెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, వెలుపలికి వెళ్ళునప్పుడు దీవింపబడుదువు.
దేవుని యందు వారి విధేయతకు ప్రతిఫలంగా పొందుకున్న ఈ ఆశీర్వాదములన్నీయూ లోకపరమైన శ్రేయస్సే. కాని క్రొత్త నిబంధన సమయంలో యేసు ఈ విధముగా చెప్పెను. మార్కు పదవ అధ్యాయం ఇరవై మూడవ వచనము. ఆస్తిగలవారు దేవుని రాజ్యములో ప్రవేశించుట ఎంతో దుర్లభము. ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరుట సులభము. పాత నిబంధన సమయంలో ఎక్కువ కాలము జీవించుట ఆశీర్వాదమైనది. కానీ క్రొత్త నిబంధన సమయంలో క్రీస్తు కొరకు ప్రతిరోజు మరణించుట ఆశీర్వాదమైనది. కాబట్టి మనము ఆత్మ గురించి పరిశీలన చేయునప్పుడు క్రొత్త మరియు పాత నిబంధనల మధ్య భేదము కలదని అర్థం చేసుకునవలెను. మరి ఒక మాటలలో చెప్పవలెనంటే, పాత నిబంధన అనునది తరువాత రావలసియున్న క్రొత్త నిబంధన వంటిది, అనగా సూర్యుని యొక్క కాంతిని ప్రతిబింబించే చంద్రుని యొక్క మసక వెన్నెల వంటిది. కాబట్టి మరణం తరువాత ఆత్మ యొక్క సంపూర్ణ సత్యమును అది స్పష్టముగా తెలియపరచలేదు. ఇప్పుడు చంద్రుని యొక్క మసక కాంతి వెళ్లిపోయి సూర్యుని యొక్క వెలుగు వచ్చియున్నది. మసకగా కనిపించిన ఆత్మ యొక్క సత్యమును క్రొత్త నిబంధన వెలుగులోనికి తెచ్చును. ఒకవేళ మనము కేవలం పాత నిబంధనను మాత్రమే చూచినట్లయితే మరణం తర్వాత మానవుని ఆత్మ అదృశ్యమగునట్లుగా కనిపించును. కానీ మానవుని ఆత్మ మరణం తర్వాత కూడా కొనసాగుతూ కనిపించునని క్రొత్త నిబంధన స్పష్టముగా తెలుపుచున్నది. ఏమైనప్పటికీ మనం కేవలం క్రొత్త నిబంధన ద్వారా మాత్రమే ఖచ్చితమైన ముగింపునకు రాలేము. క్రొత్త నిబంధన మరియు పాత నిబంధన గ్రంథములను కలిపి పరిశీలించినట్లయితే మనము ఆత్మ యొక్క మూలాధారాలను కనుగొని దాని యొక్క పరిపూర్ణమైన సత్యమును చేరగలము. ఆత్మ యొక్క మూలాధారాలను ఈ ప్రశ్న ద్వారా కనుగొనవచ్చును: మన ఆత్మ ఎక్కడి నుండి వచ్చెను? మనము ఈ ప్రశ్నకు సరైన సమాధానము పొందినట్లయితే ఎటువంటి విరుద్ధత లేకుండా మనము సంపూర్ణమైన సత్యమును కనుగొనవచ్చును. ఇప్పుడు ఆత్మ ఏ విధముగా రూపించబడినదో మరియు అది ఎక్కడి నుండి వచ్చినదో మనము అధ్యయనము చేద్దాము.